పెదముప్పారం గ్రామం నుండి పారుతున్నటువంటి పాలేరు వాగు, అది ఖమ్మంలోని పాలేరులో కలుస్తుంది. ఈ వాగు లో లెవెల్ బ్రిడ్జి నిర్మాణము గతంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి జలగ వెంగళరావు గారు ఆ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి మరియు దాన్ని ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బ్రిడ్జి ఎత్తు తక్కువగా ఉండడం వల్ల కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు బ్రిడ్జిపై నీరు మొత్తం ప్రవహించడం వల్ల మరి దంతాలపల్లికి వెళ్ళేటువంటి మరి ప్రయాణికులకు రాకపోకలకు చాలా ఇబ్బంది జరుగుతున్నది. అంతేకాకుండా మరి ఏటి అవతల ఉన్నటువంటి వ్యవసాయదారులకు కూడా రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మరి ఇట్టి బ్రిడ్జి హై లెవెల్ నిర్మాణాన్ని గతంలో బీఆర్ఎస్ గవర్నమెంటు 2023 మాజీ ఎమ్మెల్యే అయినటువంటి డిఎస్ రెడ్డి నాయక్ గారు ఆ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఆ బ్రిడ్జి శంకుస్థాపనకే పరిమితమైంది కానీ మరి బ్రిడ్జి నిర్మాణము చేపట్టడం జరుగుతలేదు. కాబట్టి ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి గౌరవ శ్రీ రామచంద్ర నాయక్ గారు, డోర్నకల్ ఎమ్మెల్యే గారు మరి ఇట్టి బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టవలసిందిగా ప్రజలందరూ కూడా, పెదముప్పారం ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో డిమాండ్ చేయడము జరుగుతూ ఉన్నది.